పొద్దు పొద్దున్నే లేచేసానండి, తెల్లవారుజామునే. జనరల్గా పొద్దున్నే లెగుస్తాను. లేచిన వెంటనే భలే రెడీ అయిపోయాను కదా. మరి ఎందుకు రెడీ అయ్యాను, ఎక్కడికి వెళ్తున్నాను, ఫుల్ వీడియో ఉంది. కానీ రెడీ అవ్వక ముందే ఈ పనులన్నీ చేసుకున్నానండి. మరి ఇంటి పనులు కూడా చేసుకోవాలి కదా, తిండి అవన్నీ కూడా తినాలి కదా. సో మరి ఏం చేశాను, ఈయన గారు ఏందో వంట చేస్తున్నాడు. మరి ఏం వంట, మిక్సీతో పని ఉందబ్బా నాకైతే. కానీ మిక్సీ ఏమంటే ఆహా లాగేసుకుంటున్నాడు, ఏ తీసుకుంటే ఏడ్ చేస్తున్నాడు. మరి ఎట్టకేలకు తీసుకున్నానా లేదా. ఇది ఒక అట్టు తిన్నా చాలు, రోజు మొత్తం ఏం తినకపోయినా చాలబ్బా, అంత హెల్తీ అనమాట. సో అంతేకాకుండా ఇదిగో డింగ్ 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 అని చెప్పి చేసేస్తున్నాను. ఏం చేస్తున్నాను, చికెన్ కర్రీ అనుకుంటున్నారా? కాదు. మరి ఏం చేశాను చూపిస్తాను. మా బుజ్జిగాడి కోసము లంచ్ అనమాట. మరి ఏం చేశాను అవి ఏంటో కూడా చెప్పేస్తాను. సో వ్లాగ్ అయితే ఫుల్గా స్టార్ట్ అయిపోయింది, ఫుల్ వీడియో ఉంటుంది. యాక్చువల్లీ ఇది వచ్చేసి నిన్నటి వీడియోనే, ఓకేనా? నిన్న సండే రోజు జరిగిన వీడియో. సో మార్నింగే లేచేసాను, ఎవ్రీడే మార్నింగే లేస్తాను. ఒక్కోసారి ఫోర్కి లేస్తాను, ఒక్కోసారి ఫైవ్కి లేస్తాను. ఒక్కోసారి కనుక ఏం బాగాలేదు అనుకుంటే ఎయిట్ కూడా అవుతుంది, ఒక్కోసారి నైన్ కూడా అవుతుంది. నాకు మైగ్రేన్ ఉంది అని చెప్పాను కదా, ట్యాబ్లెట్స్ యూస్ చేస్తున్నాను కదా. సో ఆ మంకుతోటి దాంట్లో ఏంటంటే కొద్దిగా స్లీపింగ్ ఎఫెక్ట్ ఉంటుంది అనమాట. సో ఆ ఎఫెక్ట్ వల్ల ఏమవుతుంది అంటే ఒక్కోసారి నైన్ కూడా అవుతుంది. సో ఇప్పుడు మాత్రము నాకు చాలా వర్క్స్ ఉన్నాయి అబ్బా. సో అందుకని అలా లేచేసాను. నిద్ర అయితే రావట్లేదు, కానీ బుజ్జిగాడు అప్పటికే లేచి ఆడుతున్నాడు వాళ్ళ నాన్నతోటి. టైం వచ్చేసి ఫైవ్ ఓ క్లాక్ అయ్యింది. నాకేంటంటే మార్నింగ్ లేవగానే అన్ఈజీగా ఉంటుంది, ఒక్క పది నిమిషాలు మనిషిని కాలేరు. ఎందుకంటే ఆల్రెడీ చెప్పాను కదా మైగ్రేన్ ఉంది, ఇంకోటి ఏంటంటే సయాటికా ఉంది. లేవగానే అలా వచ్చి నడవలేను. అలాగా మైండ్ ఎలా ఉంటుందంటే కొద్దిగా చికాకుగా అన్నట్టుగా అనిపిస్తుంది తలనొప్పితోటి. ఒక టెన్ మినిట్స్ అలా కూర్చొని చిన్న ప్రేయర్ చేసుకొని అలా లేస్తానన్నమాట. సో నేను లేవగానే చిన్న ప్రేయర్ అయిపోయిన తర్వాత వంటగదిలోకి వచ్చి చూసుకుంటే ఇవి ఉన్నవి. ఆల్రెడీ నేను నైట్ నైన్ ఓ క్లాక్కి నైన్ టెన్ అయిందిలేండి. సో ఆ టైంలో ఇలా నానేసేసుకున్నాను. ఎవ్రీడే మాత్రము ఖచ్చితంగా బాదం పప్పు అండ్ పీనట్స్ ఖచ్చితంగా ఉంటవి, ఖచ్చితంగా ఉంటవి. ఇవి వచ్చేసి చాలా బాగా నాని అనమాట. ఇవేంటి అంటే రాజ్మా.
కొంతమందికి మాత్రమే తెలుసు, ఇవి చాలామందికి తెలియవు. చాలామంది నన్ను అడిగారు కూడా. అంటే ఇవి ఈరోజు కాదు కదా, మేము ఎప్పటి నుంచో కనీసము వీక్లీనా ఫిఫ్టీన్ డేస్కైనా సరే ఒకసారి అయినా తీసుకుంటాం. ఇవి డైలీ అయితే తీసుకోము దీనికి, ఎందుకంటే ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది అంటే అది తినడానికి. సో అందుకని పక్కన వచ్చేసేసి వట్టి పెసలు, పచ్చ పెసలు ఆరోగ్యానికి చాలా మంచిది. సో అవి కూడా నానేసుకున్నాను. అవి కూడా అలా చూసుకుంటే చాలా మంచిగా నానివి. మనకి ఎలా నానాయని తెలుస్తుంది అంటే, మనం ఒకటి ఇలా పట్టుకొని చూసినప్పుడు మరీ గెట్ అదే ప్రెస్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే మెత్తగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు చూడండి, అదిగోండి, తొందరగా తెలిసిపోతుంది. సో ఇప్పుడు వీటిని నేను ఏం చేయబోతున్నాను చూద్దామా, ఏం చేయబోతున్నాను. కానీ ఈలోపే మా వారు ఏం చేశారు అంటే చికెను అండ్ మటన్ రెండు తీసుకొని వచ్చాడు. రెండు తీసుకొని వచ్చాడు. కాకపోతే నేను మటన్ తిన్ను, నాకు ఆ స్మెల్ కూడా పడదని చాలాసార్లు చెప్పాను. సో అందుకు సంబంధించిన కర్రీ మాత్రము తనే చేసుకుంటాడు. నన్ను ఎప్పుడు ఏ విషయంలోనూ ఇబ్బంది పెట్టే వాళ్ళైతే కాదు. కొన్ని కొన్ని విషయాలు ఇవి తప్పదనుకోండి. కానీ ఇక్కడ చూసారా, నాకంటే ముందు లేచి బీభత్సం సృష్టిస్తున్నాడు అబ్బా బుజ్జిగాడు. బుజ్జిగాడు టైం టేబుల్ మార్చాలండి. నిద్ర ఎప్పుడు పడితే అప్పుడు పడుకుంటున్నాడు, ఎప్పుడు పడితే అప్పుడు లేస్తున్నాడు. ఆ పోనీలే పిల్లోడు కదా అని చెప్పేసి తనతో పాటు మేము మేలుకోవటము, తనతో పాటు నిద్ర లేవడం జరుగుతుంది. కానీ ఇక నుంచి అలా చేయకూడదు. కొద్దిగా టైం టేబుల్ ప్రకారంగా కొద్దిగా పద్ధతిగా నిద్ర లేపటము, నిద్రపుచ్చటము చేద్దామని అని అనుకుంటున్నాము. అంటే ఏంటి అంతలా చెప్తున్నాను అనుకుంటున్నారా? నైట్ మిడ్ నైట్ ఒక్కోసారి అయితే వన్ అవుతుంది, టూ ఓ క్లాక్ అవుతుంది, ఒక్కోసారి త్రీ కూడా అవుతుంది. ఇంకా టూ త్రీకి మేము పడుకుంటే ఇంకా బుజ్జిగాడు ఎప్పుడు లేవాలా, మేము ఎప్పుడు లేవాలా? ఒక్కోసారి నైన్కే పడుకుంటాడు. చెప్తున్నాను కదా, ఒక్కోసారి నైన్కే పడుకుంటాడు. ఒక్కోసారి ఎర్లీ మార్నింగ్ ఏమవుతుంది అంటే ఫోర్కి లెగుస్తాడు ఒక్కోసారి, ఒక్కోసారి సిక్స్కి లెగుస్తాడు, ఒక్కోసారి ఎయిట్కి లెగుస్తాడు. అలా ఉంటుందన్నమాట. అంటే అంత ముందు రోజు ఎర్లీగా పడుకుంటే ఎర్లీగా లేస్తాడు, లేట్గా పడుకుంటే లేట్గా లేస్తాడు. సో అదనమాట. నాకేమో మిక్సీ గిన్నె మాత్రం చాలా ఇంపార్టెంట్, ఇవ్వమంటే ఇవ్వనంటున్నాడు, తీసుకుంటే ఏడుస్తున్నాడు. ఎన్ని బొమ్మలు ఉన్నా ఖచ్చితంగా మిక్సీ ఎక్కడున్నా ఎత్తుక్కుంటే తెచ్చుకుంటాడు. కనిపించలేదనుకోండి నన్ను చేయలాగే తీసుకెళ్తాడు వంటగదిలోకి, ఏం నీళ్ళు తెస్తాడు, ఎత్తుకోమని గోల చేస్తాడు, చుట్టూ చూసుకుంటాడు. కనపడింది అనుకోండి అసలు ఒక్క నవ్వు నవ్వుతాడండి. అబ్బా, కోటి రూపాయలు సంపాదించినంత ఫీలింగ్ వచ్చేస్తుంది మాకైతే. నిజంగా.
ఆ మిక్సీ కనపడిన వెంటనే కోటి రూపాయలు దొరికినాయిరా బాబు అన్నట్టుగా స్మైల్ ఇస్తాడు. ఇంకా వా ఆ నవ్వు చూడంగానే మాకు కూడా కోటి రూపాయలు వచ్చేసినాయిరా స్వామి అన్నట్టుగా అనిపిస్తుందండి. సో అది ఇప్పుడు తీసుకున్నాను మిక్సీకి, నేను తీసుకున్నాను అని చెప్పేసి గోల గోల చేస్తుంటే మళ్ళీ లెగిసి గందరగోళం చేస్తుంటే నేను ఇచ్చేసాను మళ్ళీ. సరే ఆడుకుంటున్నాడులే ఆడుకొని ఇంకో ఒక పది పదిహేను నిమిషాలు గడిచింది అనుకోండి, ఇంకా తనే లేచి ఇంకా ఆడుతుంటాడు. అప్పుడు తీసుకుందామన్న ఉద్దేశంతో తనకే వదిలేసేసాను. ఇంకా ఈలోపు వేడి నీళ్ళు పెట్టేసాను. ఇంకా వేడి నీళ్ళు చల్లారితే తాగేసేయడమే. ఇది కూడా నేను ఒక ఫోర్ ఇయర్స్ నుంచి చెప్తూనే ఉన్నాను, డైలీ వేడి నీళ్ళు తాగుతాము అని. ఈ మధ్య చెప్పట్లేదు కదా తాగట్లేదు అనుకోవద్దు. ప్రతిరోజు మాత్రము కంపల్సరీగా వేడి నీళ్ళు అనేవి తాగటము అది ఒక ఆనవాయితీగా ఉందండి మాకు. తర్వాత బాదం పప్పు తినడము, వేరుశనగ పప్పు తినటము కంపల్సరీ అని అని చాలాసార్లు చెప్పాను. అదిగోండి ఇంకా ఇసిరి ఇసిరి కొడుతున్నాడు. ఆ కిచెన్ రూమ్లో సామాన్లు అంట్లు పెట్టుకునేది చాలా బుజ్జిగాడికి అందుతుంది కాబట్టి దాంట్లో సర్దిన అంట్లన్నీ మళ్ళీ తీయడము పెట్టడము తీయడము పెట్టడం ఇదే. ఇంకా ఎట్టకేలకు మిక్సీ ఇంకా అప్పటికి చాలా టైం అయిపోతుంది. ఇంకా తీసుకుందామని చెప్పి తీసుకున్నాను. ఏదో మాటల్లో పెట్టి మాటల్లో పెట్టి అచ్చుక బుచ్చుకలాడి ఏదో తీసుకున్నాను. అయినప్పటికి కానీ లాగేసుకుంటున్నాడు. అబ్బా చూసారా, అట్లా ఉంది. కానీ ఇంటి నిండా బొమ్మలే ఉన్నాయి, కానీ వాడికి ఆ మిక్సీనే కావాలి. అదేందో నాకు అర్థం కాదు. కరెక్ట్గా చెప్పాలంటే ఆ మిక్సీ కోసం అరగంట అవస్థలు పడ్డానండి, అరగంట. అప్పుడు కూడా ఇస్తాడా అంటే ఆ మిక్సీ వేసిన దాకా నా చుట్టే తిరుగుతూ ఉన్నాడు. చూసారా ఎంత దగ్గరలో ఉందో. తీయటము వేయటము, ఎత్తి ఎత్తి వేస్తాడు. నాకేమో ఆ సౌండ్కి భయం వేస్తుంది, ఎవరికైనా పక్కన వాళ్ళకి డిస్టర్బెన్స్గా ఉంటుందేమోనని. కానీ చిన్నపిల్లోడు కదా, తెలియదు కదా. ఇంకా అటు ఇటు తిరుగుతున్నాడు. అబ్బా ఎట్టకేలకు ఆ మిక్సీ జారు వదిలాడు, కానీ మూత మాత్రం తీసుకొని వెళ్ళిపోయాడు. అదిగోండి మళ్ళీ వచ్చాడు, మళ్ళీ మిక్సీని చూసుకుంటాడు. ఎట్లా సాగిందబ్బా మాకు అరగంట మాత్రము. మాకేమో బయటకు వెళ్ళాల్సిన పని ఉంది, ఈయనేమో చర్చికి వెళ్తానన్నాడు, నాకేమో మీటింగ్ ఉంది, ఏం చేయాలో అర్థం కావటం లేదు. సో అందుకని ఎట్టకేలకు చిన్నగా ఈయనగారు ఎత్తుకుంటే నేను ఇంకా మిక్సీ తీసుకొని, ఇంకోటి విషయం చెప్పనా, ఈ మిక్సీ కడగటము, తర్వాత ఇవన్నీ వేయటము, మిక్సీ వేయటం అన్నీ వాళ్ళ నాన్న చూపిస్తూ ఉంటే చక్కగా చూస్తున్నాడు. అప్పుడు మాత్రమే కామ్గా ఉన్నాడు. పక్కకు తీసుకెళ్ళి ఆడుకోవడానికి కూడా ససేమిరా ఒప్పుకోవటం లేదు. ఇక్కడ కొన్ని మాత్రమే ఉంచాను, ఒక గుప్పెడు ఉంచుకున్నాను, మిగతా అవన్నీ దీంట్లో వేసేసుకున్నాను అండి.
వీటిలో వచ్చేసేసి ఓన్లీ నేను పెసలు మాత్రమే వేసాను, బియ్యం కూడా వేయలేదు. బియ్యం కానీ శనగపిండి, కొంతమంది ఏంటంటే శనగపిండి వేసుకుంటారు, బియ్య పిండి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది క్రిస్పీగా. కానీ నాకు క్రిస్పీగా అవసరం లేదు, మెత్తగా కావాలి. అందుకని ఒక ఐటెం అంటే ఏమీ లేకుండా పెసలు, అల్లము, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, ఉప్పు అవి మాత్రమే వేసుకొని మంచిగా స్మూత్గా పే అంటే పేస్ట్ లాగా కొద్దిగా నురుగు నురుగ్గా వచ్చింది చూసారా, అలా వస్తే చాలా చక్కగా వస్తాయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. సో అవన్నీ వేసుకున్నాను. దీనిలో పచ్చిమిర్చి వేస్తే ఇంకా కేక ఉంటుంది మనకి, అది అందరికీ తెలిసిన విషయం. మీరు అనుకోవచ్చు పచ్చిమిర్చి వేస్తే ఇంకా బాగుంటుంది కదా అని, వెయ్యాలనే ఉంది. కానీ అప్పటికి అల్లం వేసాను కదా, కొద్దిగా ఘాటు తగిలిద్ది. అల్లం లేకుండా మినపట్టు అదే పెసరట్టు ఉండదు కదా, సో అందుకని అల్లం అయితే మస్ట్. ఇంకా మిరపకాయ అంటారా, కొద్దిగా ఘాటు తగిలినా ఈయన అస్సలు తిడతాడు, పిల్లడు కూడా తినటానికి ఉండదు కదా, అందుకని ఈయనకేమో ఉల్లిపాయ అట్టే వేసేసాను. టేస్ట్ బాగుంటుంది. ఆల్రెడీ రెండు వేసాను. ఈ పక్కన పెట్టింది ఎందుకు పెట్టారు అంటే పక్కన బుజ్జోడికి నెయ్యితో వేసాను, బుజ్జిగాడికి నెయ్యితో వేసాను కాబట్టి సో అందుకని అది కొద్దిగా పక్కన పెట్టాను. ఇంకా దాని మీదే పెట్టాను కదా. ఇక ఈ మూడు వేసేసాను, పక్కన పెట్టేసేసి ఇది వచ్చేసి నాకు ఇంకా లాస్ట్ మిగిలిన ఆనియన్స్ ఉంటే వాటి మీద అలా చల్లేసేసాను. ఒకటి తిన్నా చాలు అండి. కరెక్ట్గా చెప్పాలి అంటే ఐదు అట్లు వస్తుంది వచ్చింది, ఐదు. ఈ పెసరపిండి ఏంటంటే అప్పటికప్పుడే మనం తినేసేయాలి, లేకపోతే బాగోదు. ఆల్రెడీ బుజ్జోడు చిన్నదే వేసాను, తర్వాత ఈయనకి రెండు వేసాను, తర్వాత నేను ఒకటి తిన్నాను. అమ్మాయి బాగుంది ఇంకోటి కూడా వెయ్యి అంటే ఇంకోటి వేసాను. సో అది పరిస్థితి. ఇదిగోండి బుజ్జోడికి పెడుతున్నాను. సో నెక్స్ట్ నెక్స్ట్ ప్రోగ్రామ్ వచ్చేసేసి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు. చాలామంది నాన్ వెజ్లో కరివేపాకు వేసుకోరు, కానీ కరివేపాకు వేయడం వల్ల కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది. అంటే my own ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, కొంతమంది వేసుకుంటారని కూడా నేను విన్నాను. మరి అది ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, కష్టమైన వాళ్ళు మానుకోవచ్చు. నాకు ఇంట్లో ఉంది కాబట్టి, హెల్త్గా మంచిది కాబట్టి ఎటు తీసి అలా పడేస్తాం కదా దేంట్లో వేసినా, కానీ ఫ్లేవర్ అయినా వస్తుందని చెప్పేసి ఎవ్రీ కర్రీలో మాత్రము కంపల్సరీగా ఉంటుంది. ఏంటది? కొత్తిమీర, కరివేపాకు, పుదీనా మాత్రం నాన్ వెజ్ ఐటెంలోనే వేస్తాను. సో ఇక్కడ వచ్చేసేటప్పటికి చికెన్ కూడా తీసుకొని వచ్చారు, ఒక హాఫ్ కేజీ. తను ఇటు మటన్ తెచ్చుకున్నారు కదా, చికెన్ తె నా చెప్పారు మటన్ తెచ్చుకుంటాను అంటే తెచ్చుకోండి అన్నాను. చికెన్ తెస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ చికెన్ కూడా తెచ్చారు. ఇంకా దీని వచ్చేసేసి ఇంకా కర్రీ ఏం చేస్తారులే, ఒక స్నాక్ ఐటెంగా చేద్దామని చెప్పేసి నేనేం చేశానంటే శుభ్రంగా ఒక నాలుగు సార్లు కడిగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పౌడర్, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ ఇంట్లో చేసినవి, బయటివి అస్సలు వాడలేదు, ఇంట్లో చేసినవి. తర్వాత కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఎగ్ ఎగ్ కూడా వేసుకుంటే ఏమవుతుందంటే బాగుంటుంది, క్రిస్పీగా కూడా వస్తుంది. ఇది ఎంత బాగా మ్యారినేషన్ చేసేసుకున్నాను. ఇంకా ఫోన్ పక్కన పెట్టేసేసి ఇదిగోండి ఇప్పుడు శుభ్రంగా ట్రైప్యాడ్ కనిపించట్లేదబ్బా, బుజ్జిగాడు ఎక్కడ పెట్టాడో కూడా తెలియడం లేదు. సో మూత పెట్టేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో అలా పెట్టేసాను. అలా కలిపిన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక టూ అవర్స్ ఆ త్రీ అవర్స్ పెట్టుకుంటే మంచిగా బాగా వస్తాయి. ఇది వచ్చేసి ఓట్స్. బుజ్జుడికి ఖచ్చితంగా వీక్లీలో టూ టైమ్స్ మాత్రము ఖచ్చితంగా పెడతాను ఓట్స్, చాలా ఆరోగ్యానికి మంచిది కదా. సో అందుకని ఒక స్మాల్ కప్కి తీసుకొని ఒక గ్లాస్కి ఒక పావు గ్లాసు మిల్క్ వాటర్ మిల్క్ తర్వాత హాఫ్ గ్లాస్కి వాటర్ పోస్తాను. ఇది చక్కగా బాయిల్ అయిపోయింది. దాంట్లో ఏంటంటే అరటిపండు కలిపి పెట్టడము, లేకపోతే నెయ్యి వేయడము, లేకపోతే సాల్ట్, ఇలా ఏదో ఒకటి వాడు ఎలా ఈజీగా తినగలడో అలాగ మళ్ళీ ప్రిపేర్ చేసి పెట్టేస్తానమాట. సో ఫ్రెండ్స్ ఇదిగోండి ఫైనల్గా పనులన్నీ అయిపోయినాయి. ఒకే ఒక్కటి మిగిలింది, అన్నం వండాలి. ఆ అన్నం నేను వండేస్తాలే నువ్వు వెళ్ళు అన్నారు. ఇంకా రెడీ అయిపోయాను, వెళ్ళడానికి ప్రిపేర్లో ఉన్నాను. మా పిల్లోడు, మా అబ్బాయి వచ్చాడు, మా అసలు తనతో పాటు వెళ్ళటం జరిగింది. నెక్స్ట్ పార్ట్ నెక్స్ట్ వీడియోలో ఉంటుంది, ఓకేనా.